హాయ్ అండి, నాది కీర్తి అప్డేట్స్ అండి. ఈరోజు ఇల్లు ఇల్లాలు సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాము. భద్రావతి అయితే రే సేనాపతి, భద్రావతి, రే విశ్వ రండి బయటికి రండి అని అరుస్తుంది వేదవతి. భయపడి లోకడ దాక్కున్నారా, బయటికి రండ్రా అని అంటుంది వేదవతి. దాంతో అంతా వస్తారు. గీత దాటి రావడానికి నీకు ఎంత ధైర్యమే, నీకు లేచిపోయిన దానివి సిగ్గు లేకుండా వచ్చి రే అని మాట్లాడుతున్నావు అని భద్రావతి అంటుంది. మాట్లాడతాను, మాట్లాడడమే కాదు నా కొడుకుపై చేసుకున్నందుకు ఒక్కొక్కరిని కొడతాను కూడా అని వేదవతి అంటుంది. మతిపోయిందా, నీ కొడుకుపై చేయి చేసుకోవడం ఏంటి అని సేనాపతి అంటాడు. ఎంత ధైర్యం ఉంటే నా చిన్న కొడుకుని చంపాలని చూస్తారా అని వేదవతి అంటే అంతా షాక్ అయి చూస్తారు. మేము చంపాలని చూడడం ఏంటి, ఏదో ఒక గొడవ పెట్టుకోవాలని చూస్తున్నామని భద్రావతి అంటే, మేము ఎక్కడ నీ మీదికి వస్తావేమో అని రివర్స్లో నువ్వంటున్నావా అని రేవతి అంటుంది. మేము మంచి వాళ్ళం కాబట్టి మాలోనే బాధపడుతున్నాం. నిజంగా మేము చంపే వాళ్ళమైతే ఆ రోజు నేను లేపకపోయినందుకు రామరాజు గారిని చంపేవాళ్ళం అని సేనాపతి అంటాడు. ఆ రోజు అలా చేసి ఉంటే ఈరోజు మా కూతురు కోసం బాధపడే వాళ్ళం కాదు, ఇక్కడి నుంచి వెళ్ళు అని సేనాపతి అంటాడు. తాడో పేడో తేల్చుకుందామని వచ్చాను, పిలువు నీ కొడుకుని, ఆ వెధవని పిలువు అని వేదావతి అంటుంది. దాంతో ఏంటి అరుస్తున్నావు అని విశ్వ వస్తాడు. రాగానే ఎడాపెడా విశ్వని కొడుతుంది వేదవతి. గల్లపట్టి బయటికి లాగేస్తుంది. దాంతో అంతా షాక్ అవుతారు. నా చిన్న కొడుకు మీద చేయి చేసుకుంటావారా అని మళ్ళీ మీదికి వెళ్తుంటే అంతా ఆపుతారు. ఏమైంది అని వేదవతి తల్లి అడుగుతుంది. మనుషుల్ని పెట్టి నా చిన్న కొడుకుని చంపాలని చూశాడు. సంక్రాంతి సంబరాల్లో చంపడానికి వాళ్ళు దాడి చేశారు. అదృష్టం బాగుండి నా కొడుకుకి ఏం కాలేదు, కానీ ఒంటి నిండా దెబ్బలతో ఉన్నాడు. వీడు కిరాయి రౌడీల చంపించాలని చెప్పి చూశాడు, అడగండి అని వేదవతి అంటుంది. రేయ్, నీ మీద నిందలు వేయడమే కాదు, 10 మందిలో మనల్ని హంతకుల్ని చేయాలని చూస్తుంది, నువ్వు దాడి చేయించలేదని చెప్పురా అని భద్రావతి అంటుంది. దాంతో విశ్వ సైలెంట్గా ఉంటాడు. అర్థమైందిరా, నా కొడుకు ప్రాణాలని వీడే తీయాలని చూశాడని అర్థమైంది కదా. రే చేతగాని దద్దమ్మలా 10 మందిని పంపించడం కాదు, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఒక్కడివే నా కొడుకుతో తలపడు, ఆ తర్వాత భూమి మీద నువ్వు బతికి బట్టగడతావో చూడు అని చిట్టికేసి వేలు చెబుతుంది వేదవతి. అప్పుడే రామరాజు వస్తాడు. రామరాజు కొడుకులు కంగారు పడతారు. 25 ఏళ్ళు మీరేమన్నా భరించాను, పనోడితో లేచిపోయిందని కాకుల్లా పొడిచినా సహించాను, అందుకు కారణం మీ బాధలో అర్థం ఉంది కాబట్టి. అంతవరకే నేను చూస్తాను, నా కొడుకుల జోలికి వస్తే మాత్రం ఎవరిని చూడను. ఏం చేయడానికైనా ఎంత దూరమైనా వెళ్ళడానికి, అవసరమైతే నిలువెల్లా తగలబెట్టడానికైనా నేను వెనుకాడను. ఇప్పటి వరకు భద్రావతి రామరాజుని చూశారు, ఈ వేదవతిని చూడలేదు, చూడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి అని వార్నింగ్ ఇస్తుంది వేదవతి. బావా అక్క అని చెప్పేసరికి వేదవతి ఆగిపోతుంది. ఏమండి ఆ విశ్వగాడు అని వేదవతి చెప్పబోతుంటే లోపటికి రా అని రామరాజు అంటాడు. దాంతో ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. వాడు చంపించాలని చెప్తుంటే ఇలా వచ్చేసారేంటండి అని వేదవతి అంటే, పట్టనట్టు ఉన్న రామరాజు వేరే విషయాలు మాట్లాడతాడు. వేదవతి ఎంత చెప్పినా రామరాజు ఏది వినడు. వేదవతి మాట్లాడుతుంటే ఇప్పటి వరకు మిల్లుకు రాకుండా ఇంట్లో ఏం బీక్తున్నావురా అని సాగర్ని బెదిరిస్తాడు రామరాజు. దాంతో సాగర్ వెళ్ళిపోతాడు. మళ్ళీ వాళ్ళు చంపేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు అని వేదవతి అంటుంటే అమూల్యని గద్దిస్తాడు రామరాజు. వేదవతి అరుస్తూనే ఉంటుంది. మీకు బాధగా లేదా? కన్న తండ్రి పానం కొట్టుకోవట్లేదా? ముక్కు మొహం తెలియని వాడిలా చూస్తున్నారు. వాడిని ఓదార్చరేంటండి? కనీసం వాడి వైపు కూడా చూడట్లేదండి అని వేదవతి అంటుంది. చూడను, పట్టించుకోను. నా గౌరవ మర్యాదల గురించి ఆలోచించని వాడి గురించి ఎందుకు పట్టించుకోవాలి? నేను మనిషిని కాదు, మానవత్వం లేదనుకో. మిల్లు బుక్కు మర్చిపోయి వచ్చాను అని వెళ్ళిపోతాడు రామరాజు. దాంతో వేదవతి, ధీరజ్ ఇద్దరు బాధపడతారు. పిల్లలకి ఏదైనా చిన్న దెబ్బ తగిలితేనే విలవిల్లలాడిపోతారు. ప్రాణాలు తీసేందుకు ప్రయత్నించారని చెప్పినా మొహం చూడట్లేదు అంటే చిన్నోడిపై కోపం కాదు, ఎంత ద్వేషం ఉందని దీన్ని బట్టే అర్థమవుతుంది. నన్ను క్షమించురా చిన్నోడా అని వేదవతి అంటుంది. ఈ గాయాలు భరించగలుగుతున్నా, నీ ద్వేషాన్ని భరించలేకపోతున్నా నాన్న, ప్లీజ్ మాట్లాడు అని ధీరజ్ అనుకుంటాడు. మరోవైపు నీకు అసలు బుద్ధుందా? మైండ్ పనిచేస్తుందా? వాడి ప్రాణాలు తీసి నీ చెల్లెలి పసుపు కుంకుమలు తీస్తావా అని విశ్వని సరస్వతి తిడుతుంది. వాడు నా చెల్లెలి కొడుకు కాదు, వాడు శత్రువు కొడుకు. ఈరోజు జస్టులో మిస్ అయ్యాడు, కానీ ఏదో ఒకరోజు వాడిని చంపేస్తాను అని విశ్వ గట్టిగా అంటాడు. నోర్ముయ్ అని విశ్వని కొడుతుంది భద్రావతి. చంపేయడమేంట్రా, సమస్య పరిష్కారం అవుతుందని భద్రావతి అంటే పగ చల్లారుతుంది, 25 ఏళ్ల పగ చల్లారుతుందని విశ్వ అంటాడు. ఆ రామరాజు గాడిని ఆ రోజే చంపేసి ఉంటే ఈరోజు మీకు ఈ బాధ ఉండేదా? ప్రేమ గురించి ఇలా ఏడుస్తూ ఉండేవాళ్ళమా అని విశ్వ అంటాడు. చంపేయడం పెద్ద పని కాదు, అలా చేస్తే మన ఇంటి ఆడపిల్లకి మనపై ద్వేషం పెరుగుతుంది అని సేనాపతి అంటాడు. ఇదే మీరు చేస్తున్న తప్పు. ఆ రోజు రామగాడి తల తీసేసేదుంటే అత్త చచ్చినట్లు మన ఇంటికే వచ్చేది. మీరు చేసిన తప్పు నేను చేయను అని విశ్వ అంటాడు. ఇక్కడితో ఈ serial episode అయితే ముగుస్తుందండి. రేపటి ఎపిసోడ్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ప్లీజ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.